శరీరం మనసు వేరు కర్మ ఫలాలు అనుభవిస్తాయా? మన జీవితంలో మనకు బాధ కలిగించే ప్రతి కర్మ ఫలాన్ని ఎదురు ఎలా ఎదుర్కోవాలా అని ఆలోచిస్తూ ఉంటాం. పొద్దున లేచినప్పటి నుండి శరీరం అనుభవించే బాధల వలన పనులు సకాలంలో జరగకపోతే మన మనకి చిరాకు కలిగి దానికి కారణమని అనుకుంటున్న వాళ్ళని నిందిస్తూ ఉంటాం. మనకి గౌరవ మర్యాదలు తగ్గాయని అహంకారంతో ఇతరులపై చిందులు వేయడం, మన మనసుకి హాయిగా ఆహ్లాదం కలిగేలా ఇతరులు మాట్లాడకపోవడం చేత వచ్చే కోపము, మనకి ఇష్టమైన వారిని ఒకరు విమర్శిస్తే వారిని తక్షణమే మనం దూ దూరం చేసుకోవడం కూడా ఒక చిత్రమైన కర్మ. దీనివల్ల ఎంతో ప్రియమైన వారైనా మనల్ని ఎంత ప్రేమించిన వారే అనిపించినా ఒక చిత్రమైన వేదనకు గురవుతుంటాం. ఇతరులు మనకు నచ్చిన వాళ్ళని తిట్టడం, మనకు ఒక వ్యక్తి నచ్చారనుకోండి, ఆ నచ్చిన ఇతరులు నచ్చిన వ్యక్తిని ఇతరులు ఎవరైనా తిడితే మనకు కోపం వస్తుంది. మనకు నచ్చని వాళ్ళని ఎవరైనా వచ్చి పొగిడారనుకోండి, వీడు మనకు నచ్చడు, వేరే వాడు వచ్చి పొగిడాడు అంటే ఇంకా కోపం వస్తుంది. అటువంటి క్రోధాన్ని అదుపులో పెట్టుకోకపోవడం, వాటి వల్ల పోట్లాటలు, ఈ ఇవన్నీ వర్తమాన కాలంలో ఈ కాలంలో మనం చేస్తున్న కొత్త కర్మలు. ఏ విధంగా కొత్త కర్మలు అనేది స్పష్టంగా తెలుసుకుందాం. మనం ఇలా ప్రారబ్ధంలో లేని కొత్త కర్మలు చేస్తూ వీటికి తగిన ఫలాలు అనుభవిస్తూ ఇదంతా నా ముఖాన రాసింది, నా ప్రారబ్ధం ఇది అనుకుంటున్నాం. కష్టాలు మీ ప్రారబ్ధం కావచ్చు, మనకెన్నో ప్రారబ్ధ కర్మలు ఉండవచ్చు. మరి ఆ కష్టాలను ఎదుర్కొంటాం చూడండి, ఎదుర్కొన్నప్పుడు ఏం చేస్తాం? మానసిక వేదన పొందుతాం. మానసిక వేదనతో కోపం తెచ్చుకుంటాం, కోపంతో ఆందోళన చెందుతాం, ఆందోళనతో ఇతరులను తిడతాం. ఇవన్నీ కొత్త కర్మలు, మనం కొని తెచ్చుకునే కర్మలు. ప్రారబ్ధ కర్మలు వేరు, మనం కొని తెచ్చుకునే కర్మలు వేరు అని చెప్తుంది శాస్త్రం. ప్రారబ్ధ కర్మలు ఉన్నప్పుడు అనుభవిస్తున్నప్పుడు మన పూర్వజన్మలో ఏమో పాపాలు చేశాం కాబట్టి ప్రారబ్ధ కర్మలు వచ్చాయని శాంతిగా సహనంగా వాటిని భరిస్తూ పోతూ ఉంటే కొత్త కర్మలు మనకు రావు. ఈ సమయంలో మనం మనస్సుని మాటల్ని అదుపులో పెట్టుకోలేకపోవడం వలన దానికి తగిన దుష్కర్మ ఫలం అనుభవించవలసి వస్తుంది. మనస్సు వాక్కు అదుపులో లేకపోతే వాటి ఫలం తక్షణం వస్తుంది. మనస్సుని మాటని అదుపులో పెట్టుకోగలిగితే ఈ బాధలు వేదనలు ఏవీ రావు. శరీరం ఇంద్రియాల ద్వారా అనుభవించేది బాధ సంతోషం అయితే, మానవుడు మనస్సు ద్వారా అనుభవించేది వేదన ఆనందం అవుతుంది. మీ ఆనందం మీ చేతిలోనే ఉన్నది అనే విషయం అర్థమవుతుంది కదా. ఎదుటి వాడి మీద మన గత జన్మలో మనం వాక్కును దుర్వినియోగం చేస్తే ఇప్పుడు దానికి ప్రతిగా ఎవడో వచ్చి నానా మాటలని వెళ్తాడు. వాక్కు కనుక దుర్వినియోగం అయితే దాని ఫలం అనుభవించవలసి వస్తుంది. అదే వాక్కు శిక్షించబడుతుంది.
పది మంది చేత నిందలు పడడం ద్వారా కానీ కొన్నిసార్లు అసాధారణ పరిస్థితుల్లో వాక్కు దూరమైన ఆశ్చర్యం లేదు. అంటే ఇప్పుడు ఒక బలహీనుడు ఉన్నాడు, బలహీనుడిని వాడికి అండ లేదు, డబ్బు లేదు, శారీరకంగా కూడా బలహీనుడు, ఆర్థికంగా కూడా బలహీనుడు అనుకోండి, బలవంతుడు ఒకడు వచ్చి విపరీతమైన మాటలు తిట్టి వాడిని విపరీతంగా బాధ పెడితే ఆ పాపం ఉట్టిగా పోదనమాట. ఆ వాక్కు దుర్వినియోగం చేయడం వలన ఒక్కొక్కసారి వీడి మాటలు కూడా పోయే అవకాశం ఉందంట, వాక్కు కూడా పోయే అవకాశం ఉంది. అందుకని మనస్సును వాక్కును అదుపులో పెట్టుకుంటే కొత్త కర్మలేవి అనుభవించవలసిన అవసరం లేదు. ఈ కర్మ సిద్ధాంత ధర్మ సూక్ష్మం తెలిసి ప్రవర్తించిన వారు కర్మలను జయించవచ్చు. అలాగే మన మనసు వేదన పొందితే దానిని అదుపులో పెట్టుకోలేకపోతే వెంటనే శరీరం మీద తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. మన మనస్సు చాలా బాధపడింది అనుకోండి, ఆ మనస్సు బాధపడడం మూలంగా ఆ మనస్సులో ఉన్న బాధ శరీరం మీద ప్రభావం చూపిస్తుంది కదా, అప్పుడు వివిధ వ్యాధులు రావచ్చు మనకు. ప్రారబ్ధం ప్రకారం గతంలో ఎవరి మనసులో మనం బాధ పెట్టి ఉంటాం, అందుకే ఇప్పుడు మన మనస్సు బాధపడుతుంది అని ఆ వేదనను ఆ బాధను భరించాలి. మన మనసు అదుపు తప్పడం వలన ఆ ప్రభావం శరీరం మీద పడి ఏ హార్ట్ అటాక్ కానీ బీపీ కానీ ఎన్నో అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది. ఇది ప్రారబ్ధంలో లేదు. ఈ హార్ట్ అటాక్, బీకే బీపీలు రావడం అనేది మన ప్రారబ్ధంలో లేదు. మన ప్రారబ్ధ కర్మలను మనం మనశ్శాంతిగా శాంతంగా అనుభవిస్తూ నామస్మరణ చేస్తూ ఏ జన్మలో ఏం పాపం చేశామో ఈ ప్రారబ్ధ కర్మలను అనుభవిస్తున్నాము అనుకుంటూ దైవనామస్మరణ చేసుకుంటూ మనను శిక్షించిన వారిని, మన బాధ పెట్టిన వారిని కూడా ఆ దేవుడే చూసుకుంటాడు అనుకుంటూ మనస్సును శాంతిగా ఉంచితే కొత్త కర్మలు రావు. అలా మనసును అదుపులో పెట్టుకోకపోవడం వలన కొత్త కర్మలు కొత్త వ్యాధులు వస్తాయి. ఇది ఏ జాతకంలోనూ కూడా కనిపించదు. మనం తెలివి తక్కువ కొని తెచ్చుకునే కర్మలు వ్యాధులు జాతకంలో కనబడవు. దీనివల్ల జ్యోతిష్య పండితులను మనం నిందించడం అవసరం లేదు. మీ మనస్సుని వాక్కుని అదుపులో పెట్టడం నేర్చుకుంటే కొన్ని కర్మలనైనా జయించవచ్చును. ఉదాహరణకి శిశుపాలుడు ఒక తిట్టుకే ఒప్పు ఒప్పుకున్నాడు శ్రీకృష్ణుడు, ఏమీ అతన్ని శిక్షించలేదు. అదే వంద తిట్ల తర్వాత తల ఖండించాడు కదా. అందుకని నోటిని మనసును అదుపులో పెట్టుకుంటే మన ప్రారబ్ధ కర్మలను దైవనామ స్మరణతో జయించుకుంటూ వస్తే కొత్త కర్మలు రావు, కొత్త వ్యాధులు రావు. అందుకని మన మనస్సును వాక్కును అదుపులో పెట్టుకోవాలి. జై శ్రీరామ్. హరి ఓం.